హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి ఇంట్లోని మనం ఎంతమంది ఉన్నా రంగులతో ముగ్గులు వేస్తే దాని అందమే వేరు కదా. మరి మా పిల్లలైతే భలే వేసారండి ముగ్గులు. మరి మీ ఫ్యామిలీ అందరూ కూడా ఈ కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం అంతా కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి మన పిల్లలు వేసిన ముగ్గులు అయితే ఎలా ఉన్నాయో చూద్దామా, వచ్చేయండి. పిల్లలు అంటే మా పిల్లలు అనుకుంటున్నారా? కాదండి, మా ఇరుగు పొరుగు పిల్లలు కూడా మా పిల్లలేగా. అయితే అక్క వాళ్ళ ఇంటి ముందు, పిన్ని వాళ్ళ ఇంటి ముందు వేసిన ముగ్గులు మీకు చూపిస్తానండి. నిన్న నేను పసుపు హార్వెస్ట్ చేశాను కదండి, చాలా అలసిపోయానండి, ముగ్గులు వెయ్యలేను అనుకున్నాను. ఏదో అప్పటికప్పుడు ఒక మనకు వచ్చింది తెలుసు కదా, ఒక కుండీ వేసి ఒక చెట్టు ఆకారం గీసి నేను ఇలా welcome అయితే చెప్పానండి. పిల్లలైతే తెగ నవ్వారండి, ఇలా కూడా ముగ్గు వెయ్యొచ్చా అని. అంతే కదండి, మన ఓపికని బట్టి మనం ముగ్గులు వేసుకుందాము. అయితే నేను కలర్లు కూడా తెప్పించలేదండి, మన స్టోర్లో ఎప్పుడో ఉన్న కలర్లను అయితే ఇలా ఉపయోగించేసాను. ఒక మూడు రంగులు ఉన్నాయండి. ఒక ఐడియాతో నేను ఇలా ముగ్గు అయితే వేసేసాను. అందరూ వేసుకుంటున్నారు, మనము ఇంటి ముందు కూడా ఒక ముగ్గు ఉండాలని. కానీ మా పిల్లలు వేశారు చూడండి, ఎంత బాగున్నాయో. అవి మీకు చూపిద్దామని ఈ వీడియో చేశానండి. నేను మంచి ముగ్గు వేశానని కాదు, కానీ ఇదిగోనండి మా ఎదురింటి అక్క వాళ్ళ మనవరాళ్ళు, అంతవరకే మీకు చూపించగలను. తనైతే ఎంత బాగా వేస్తుందండి ముగ్గులు కాదండి, మంచి మంచి బొమ్మలు వేస్తుందండి. చూడండి మంకీని అయితే ఎంత బాగా అలంకరించిందో. రాత్రి తెల్లవార్లు ఈ ముగ్గులు వేయటమే సరిపోయిందండి. వాళ్ళకి అవతల వీధి యువతల వీధికి ఉంటుంది ఇల్లు. ఆ వీధికి ఈ వీధికి అందమైన ముగ్గులను అయితే తనే వేస్తుంది. ఇంకా ఇది రోడ్డు కదా, తొక్కేస్తారని కొంత ఆలోచనగా వేసిందండి, లేదంటే ఇంకా చాలా బాగా వేస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చుతాయండి తను వేసిన అన్నీ కూడానే. ఇక్కడ ముగ్గు పెడుతూ అమ్మాయి ఎలాగుంటుంది, ఎలా కూర్చుంటుంది అని ఒక బొమ్మ వేసింది చూడండి, సూపర్ అండి. అది చూపిద్దామని నేను ఈ వీడియో చేయటం జరిగింది. చూసారా, నెలవంక కూడా రంగులైతే దుద్దింది, చక్కగా పువ్వులతో అలంకరించింది. ఇలా ఇంట్లో చిన్నపిల్లలు చక్కగా ముగ్గులు వేస్తే బాగుంటుంది కదండి. అదేంటో తెలియదు కానండి, మా ఇద్దరు పిల్లలకే ముగ్గులంటే ఇంట్రెస్టే ఉండవు. వాకట్లో ముగ్గు పెట్టాలంటే ఎప్పుడూ నేనే పెట్టేదాన్ని. నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం అండి, ఇంకా కానీ ఇంకా చేయలేకపోతున్నాను. అందుకే నేను మా వాకట్లో సింపుల్గా నేను అటో గీత ఇటో గీత వేసి ముగ్గు అయితే వేసేసాను. కానీ ఇంత మంచి ముగ్గులు మీ అందరికీ చూపిస్తే చక్కగా ఆ కలర్ కాంబినేషన్ మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందేమో.
చిన్నపిల్లలు ఉన్నారు కదండి మన ఛానల్లోని, ఎప్పుడైనా చూస్తారు అన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయటం జరిగిందండి. మరి మీరు ఎలా పండుగ చేసుకున్నారో నాకు కామెంట్లో తెలియజేయండి. ఎవ్వరూ కామెంట్ చేయట్లేదండి. మన ఎంతమంది తెలుగువారు ఉన్నాం కదా, తెలుగే రాదా? అందరూ ఛానల్లోని చక్కగా తెలుగులో కామెంట్ చేస్తున్నారు, కానీ మన ఛానల్లో ఎవ్వరు కూడా తెలుగులో కామెంట్ పెట్టరండి. ఇది చూసారా, ఇన్నిటికీ కాపలా అండి పాండాన్ని పెట్టింది, ఎంత బాగా వచ్చిందో చూడండి. అలానే మనం మన ఇన్ని రంగులు కన్నులు పండుగగా ఉంటుందండి కంటికి. ఇంటి ముందు ఇలా గొబ్బెమ్మలతో ముగ్గులు పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. కుదిరితే గొబ్బెమ్మల వీడియో కూడా చేస్తానండి. చూడండి, అమ్మాయి మనం ముగ్గు వేసినప్పుడు ఎలాగైతే కూర్చుంటారో పిల్లలు అలానే ఉందండి. భలే నచ్చిందండి నాకు. ఆ బొమ్మను చూపిద్దామనే మీకు నేను ఈ వీడియో చేయటం జరిగింది. చూసారా ఎంత చక్కటి రూపంతో బొద్దిగా అందంగా ఉంది కదా. మరి నేను ఇవాళ మీ అందరికీ ఈ వీడియో చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియోని పొందుపరిచానండి. రంగులంటే అందరికీ ఇష్టం, ముగ్గులంటే మరీ మరీ ఇష్టం కదా. మరి మీరు ఎలాంటి ముగ్గులు వేశారు నాకు తెలియజేయండి. అలానే సంక్రాంతికి కూడా మంచి మంచి ముగ్గులు వేశాక నేను ఒక వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తాను. ఇదంతా మనం వేసేదేనండి ఎప్పటికప్పుడు, కాకపోతే కొంచెం కొంచెం మార్పులు రంగులు మనం ఎంచుకుంటాం వలన సూపర్గా ఉంటుంది కదా. నేను ఇది పక్కింటి పిన్ని వాళ్ళదే, అంటే తమ్ముడు వాళ్ళదే ఈ ఈ వరుస అండి. ఇక్కడ మనకి లుక్ రావటానికి ఇక్కడ పేడ రంగు కల్లాపు అయితే వేశారండి. దానివల్లే బాగా అందం అయితే వచ్చింది. మనం మామూలుగా పెడితే కొంచెం డల్ అవుతున్నాయండి. ఆ రంగు వేయటం వల్ల మంచి లుక్ అయితే వచ్చింది. మనం ఎప్పుడూ చిలకల ముగ్గు వేసుకుంటూ ఉంటాం కదా. నాకు పెద్ద ముగ్గు వచ్చింది చిన్నప్పుడు, అంటే ఇది ఫస్ట్ ముగ్గు అండి. తర్వాత ఈ ఈ ముగ్గు అండి. ఇలా welcome అయితే సింపుల్గా చెప్పేశారు. మనం రెండు వేల ఇరవై ఐదు మన ఛానల్కి కూడా మంచి గుర్తింపు అయితే వచ్చిందండి. ఇరవై ఆరు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మాయి అయితే బాగా నచ్చిందండి, అందుకే మాట మాటకి వీడియో అయితే తీస్తూ ఉన్నాను. మరి ఇంత మంచి ముగ్గులు పెట్టిన నా మనవరాలకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలానే చిన్న కామెంట్ చేయండి. తను ఇదే కాదండి, చాలా రకాల బొమ్మలు వేస్తుందండి. తను చదివింది, డిగ్రీ చదివింది, జాబ్ చర్చిలో ఉంది ఇప్పుడు. మరి అందరూ ఆశీర్వదించండి. అలానే మరి మా ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది మాత్రం లైక్ చేయటం మర్చిపోకండి. మంకీ మాత్రం చెట్టు కొమ్మ నుంచి ఎలాగైతే ఊగుతుందో అదే మాదిరిగా అచ్చు దించేసిందండి. ఈ ముగ్గుకి అటు ఇటు ఒక పక్క పాండా, మరొక పక్క మంకీసు, ఇలా వీటిని కాపలైతే పెట్టిందండి. మనం ఇవే కాదండి, మన పక్క వీధిలో ముగ్గుల్ని కూడా మనం కవర్ అయితే చేద్దాము రండి. అక్క వాళ్ళకి అవతల వీధి ఉందన్నాను కదండి, అక్కడ కూడా కొన్ని మొక్కలు పెట్టారు. అక్కడ ఎలాగున్నాయి అన్నదే మనం చెప్దాము. చిటితల్లి బాయ్. మరి ఇదిగోనండి అక్క వాళ్ళ ఎదురింటి వాళ్ళ ముగ్గండి. ఏది అందంగా ఉందో, నాకు ఏది కంటికి నింపుగా కనిపించిందో అవన్నీ వీడియోలో బంధించానండి. చూసి మనం ఆనందిద్దాం. మరి కంటికి ఏదన్నా కనిపించింది అందంగా అంటే నేను అవి మీకు చూపించకుండా ఉండలేను. అలానే మనకి అన్నిటికంటే నచ్చిన ముగ్గు ఏంటంటే సీతాకోక చిలుక అండి. సూపర్గా ఉన్నాయి కదా. అటు ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయండి. రెండు ఫ్లవర్స్ వేశారు, రెండు ఆకులు, తర్వాత మూడు సీతాకోక చిలుకలు. చాలా సూపర్గా ఉంది కదా. సింపుల్గా మనకి రెండు వేల ఇరవై ఆరు ముగ్గు కూడా సూపర్ ఉంది. మరి ఇలా మా పల్లెల్లో ముగ్గులు, రంగుల ముగ్గులు వేయటం అంటే చాలా ఇష్టం అండి. ప్రతి ఒక్కరు కూడా ఎంత పనున్నా చక్కగా ఇలా ముగ్గులైతే వేస్తారండి. ప్రతి ఇంటి ముందు కూడా రంగవల్లులు చక్కగా దిద్దుతారు. ఇవి చూస్తుంటే నేను అందంగా వెయ్యలేదు అని నాకు చాలా బాధగా ఉంది. నేను ఇంకా టైం సరిపోవట్లేదండి నాకు. రాత్రి పది పదకొండు పన్నెండు అయ్యేసరికి మనీ ఇంకా నేను ఈ వీడియో పెట్టడానికే సరిపోతుంది నాకు టైం, అందుకే వేయలేకపోయాను. ఇదిగో చూడండి, ఎదురింటి అక్క వాళ్ళ ఇంటి అవతల వీధిలో ఉన్న ముగ్గులండి ఇవి. ఇక్కడైతే ఇలా వేశారండి. మరి ఇక్కడ ఎక్కువ నడక ఎక్కువ ఉంటుందండి, ఎక్కువ పోతాయని ఎక్కువ వెయ్యలేదు. అలా ఆ పక్క ఇల్లు చెప్పాను కదండి, వీధంతా మా వీధంతా కవర్ అయితే చేసేసాను నేను. మరి నాకు ఈ ఆనందంతో మీ అందరికీ చూపించాలన్న ఉద్దేశంతో చక్కటి ఈ ముగ్గుల్ని మన వీడియోలో భద్రంగా దాచానండి. ఎప్పుడైనా ఈ ముగ్గుల్ని చూసుకోవటానికి ఉపయోగపడుతుంది కదా. ఇక్కడ కలవ పువ్వు వేసి ఇలా రెండు వేల ఇరవై ఆరుని అలంకరించారు. చూశారు కదా ఎంత చక్కటి ముగ్గులు. చూడటానికి రంగవల్లులు ఇంటి ముందు ఉంటే ఆ ఇల్లే అందం వస్తుంది కదండి. కూర్చుండి బల్లను కూడా వదలలేదండి, తను ముగ్గులైతే వేసేసింది. మరి ఇది జనవరి ఫస్ట్ రోజున వేసిన ముగ్గులు కదండి, మనీ సంక్రాంతికి వేస్తుంది. నేను మరో వీడియోలో పొందుపరుస్తాను చక్కటి ముగ్గుల్ని. మరి మన వీడియో కూడా కనిపిస్తూ ఉంటుందండి బుజ్జితోట ఛానల్లో వీడియోలకి. ఈ ఇల్లు ఎదురింటి అక్క వాళ్ళ ఇల్లు, వాళ్ళ మనవరాలు అంటే పెద్ద బాబు కూతురు. మరి ఇంత చక్కటి ముగ్గేసిన thank you తల్లి, నా వీడియోకి ఎంత మంచి మంచి ముగ్గులు ఇచ్చినందుకు. అలానే ఎక్కడికి వెళ్ళినా మనీ నేను మొక్కల్లోకే వస్తానన్నటానికి ఉదాహరణ అండి. మేము నేను మా ముగ్గులు పెట్టే సమయానికి పువ్వులైతే ఇలా ఇడుస్తూ ఉన్నాయండి. ఒక నాలుగు పువ్వులైతే మొగ్గలో ఇడుస్తూ ఇడుస్తూ ఉన్నాయి. నేను ఐదు ఆ సమయాన్ని మొదలు పెట్టాను ముగ్గులు వేయటం. నేను ముగ్గులు వేసేసరికి పువ్వులైతే ఇలా ఇడిసిపోయినాయి అండి. ఇవి రెండు రోజులు ఉంటాయండి పువ్వులు. వాళ్ళైతే అందంగా ఉంటాయి, పండుగ రోజుని కొయ్యొద్దు అని అందరికీ కోడళ్ళకి చెప్పేసింది మా అక్క. అయితే ఈ పువ్వుల్ని వాళ్ళ కాదండి, నేనే బాగా చూస్తున్నాను. తెల్లవారి బయటకు వచ్చేసరికి నాకు ఎదురుగుంట కనిపిస్తూ ఉంటాయి. నేనైతే చాలా హ్యాపీ.
ఈరోజు ఈ పువ్వులు రెండు రోజులు ఉంటాయి అన్నాను కదండి, మీకు మరుసటి రోజుని కూడా ఈ పువ్వులు ఎలా ఉన్నాయో ఈ వీడియోలోనే చూపిస్తాను. మరి ఇంకొక రెండు పువ్వులు యాడ్ అయినాయండి. అవి అలా ఆ మూలనే నాకు ఇంటికి ఎదురుగా మన ఇంటి ముందుండి తీస్తున్నాను వీడియో ఇది. మరుసటి రోజుకి రెండు పువ్వులు అయితే కలిసాయండి. మరి ముందు రోజున విడిసిన పువ్వులు కూడా ఎలాగున్నాయో మీకు చూపిస్తాను. ఇదొక పువ్వు, అదొక పువ్వు ఇవాళ విడిసింది. మరి నిన్న విడిసిన పువ్వులు అయిగోనండి ఆకాశం మీద ఉన్నాయి. ఇది ఒక అంటండి, చాలా బాగుంటుంది. మరుసటి రోజుకి ఇలా ఉంటాయి చూసారా, ఎంత బాగున్నాయి కదా, చూడటానికి భలే అందంగా ఉంటాయి. ఇది ఎంతో కాదండి, యాభై రూపాయల మొక్క తెచ్చుకుని చక్కగా వేసుకోండి, మనం ఆనందంగా చూడటానికి హ్యాపీగా ఉంటుంది. మరి నేనైతే ఈ పువ్వులను చూసి ఎంజాయ్ చేశానండి. అలాగే ముగ్గులు కూడా చాలా బాగా నచ్చాయి. మరి మీకు ఎలా అనిపించింది అన్నదే నాకు కామెంట్ చేయండి. మరి ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖనో భవంతు.